ప్రతి ఒక్కరికి గుర్తుండిపోతుంది. నాటకాలు మర్చిపోతారు అంటారు కదా గురుగారు?
నా ఎక్స్పీరియన్స్ అది కాదు.
ఓకే. ఓకే. నాటకాలే ఎప్పటికీ గుర్తుండిపోయే అంశం నాటకాలే.
నాటకాలు.
ఓకే. మిమ్మల్ని మీరు ఈ సినీ రంగానికి కాకపోయింటే దేనికి అంకితం అయ్యేవారు?
<chuckles> దేనికి అయ్యేవాడినో చెప్పలేను కానీ ఈ సినిమా రంగానికి రాకపోతే నేను పురోహితుడిని అయ్యేవాడిని.
<laughs> హ్మ్. అవునా?
ఎంచేతంటే ఆ కుటుంబంలో పుట్టాను కనుక.
అవును. ఓకే. మీరు దేవుణ్ణి బాగా నమ్ముతారా గురువుగారు?
నేను పురోహితుడిని అయ్యాను కనుక దేవుడిని నమ్మట్లేదు.
<laughs>
దేవుడు ఉన్నాడు అనేది నాకు నమ్మకం లేదు.
నమ్మకం లేదు. లేదు. అస్సలు. ఇప్పటి వరకు మిమ్మల్ని నడిపించింది అంటే అది మీ స్వయం కృషి అంటారా? ఎక్కడ కూడా దైవ లీల, దైవ ఆజ్ఞ అన్నట్టు మీరు అనుకోవట్లేదా?
నేను అనుకోవట్లేదు.
ఓకే. అదృష్టం అనేదే లేకుండా లైఫ్ సాగిందంటారా?
అదృష్టమా?
హ్మ్.
<chuckles> అదృష్టం అంటే ఏమిటి? అదృష్టము కంటికి కనిపించకుండా జరిగేది అని.
ఓహ్!
అంతేగాని అంతకన్నా అదృష్టం ఏమీ లేదు.
ఓకే.
అంచేత అదృష్టం అంటే మనకు తెలియకుండా కొన్ని కలిసి వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఆ కలిసి వచ్చిన అదృష్టం అని అనుకుంటూ ఉంటాం. అంతేగాని అదృష్టం అనేది వేరే ఏమీ లేదు.
ఓకే. లేదు.